శుభోదయం ప్రియమిత్రులారా, ఈ ఉదయకాల దైవ ధ్యానమునకు స్వాగతం. దేవుని పరిశుద్ధ వాక్య భాగములో నుండి మార్కు సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనాన్ని చదువుకుని దేవుని వాక్యమును ధ్యానము చేద్దాం. అందుచేత ప్రార్థన చేయునప్పుడు మీరు అడుగుచున్న వాటి నెల్లను పొందియున్నామని నమ్ముడి, అప్పుడవి మీకు కలుగునని మీతో చెప్పుచున్నాను. దేవుడి పరిశుద్ధ వాక్య భాగమును మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రియ మిత్రులారా, మన ప్రభువైన యేసుక్రీస్తు వారు తన శిష్యులతో ఇలాగు చెప్పుచున్నాడు. ఈ కొండను చూచి నీవు ఎత్తబడి సముద్రములో పడవేయబడమని చెప్పి తన మనసులో సందేహింపక తాను చెప్పునది జరుగునని నమ్మిన యెడల వాడు చెప్పునది జరుగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. కొండను సముద్రములో పడిపోమని ఆజ్ఞాపించాలి. ఏ కొండను పడిపోమనాలి? భౌతికంగా ఉన్న కొండలను గూర్చి కాదు ఈ మాట. దేవుని ప్రజలను ఆటంకపరిచే కొండ ఒకడున్నాడు. వాడే దుష్టుడైన సైతాన్. దుష్టుడైన సైతాన్ అనే నాశనపు కొండ దేవుని పిల్లలను అభ్యంతరపరుస్తూ ఉన్నాడు. దేవుని కార్యం ప్రారంభిస్తే వాడికి ఎంతో కష్టంగా ఉంటుంది. దేవుని పిల్లలు సత్ప్రవర్తన కలిగి ఉండకుండా, పరిశుద్ధ జీవితాన్ని కొనసాగించకుండా ఈ నాశనపు పర్వతం అడ్డుకుంటూ ఉన్నాడు. దేవుని పిల్లలు అన్ని విషయములలోనూ వర్ధిల్లిన అబ్రహాముల్లాగా మారాలని దేవుడు అనుకుంటుంటే, దేవుని పిల్లల వ్యాపారాలలోనూ వారు ఆర్థికంగానూ నష్టపోవాలని ఈ నాశనపు కొండగాడు అడ్డుకుంటూనే ఉన్నాడు. అన్ని రంగాలలో మనం అభివృద్ధి చెందాలనుకుంటుంటే అన్ని రంగాలలోనూ వాడు ఆటంకాలు, అభ్యంతరాలు కలిగిస్తూనే ఉన్నాడు. కుటుంబంలో అనైక్యతకు కారణం ఈ దుష్టుడైనటువంటి నాశనపు కొండే. సేవలో అభివృద్ధి చెందకపోవడానికి కారణం ఈ అభ్యంతరపరిచే ఈ కొండే. నీ పిల్లలు దేవుని కొరకు ఫలించకపోవడానికి కారణం కూడా వీడే. జ్ఞానము కలిగి సమాజంలో మంచి పేరు తెచ్చుకునేలాగా ఉండవలసిన నీ పిల్లలు ఈరోజు నీకు అవమానకరంగా, దేవుని నామానికి దూషణ కలిగేలాగా ఎందుకు ప్రవర్తిస్తున్నారు? ఇదిగో ఈ దుష్టుడైన నాశనపు కొండ పనే. అందుకే ప్రభు చెబుతున్నాడు, ఈ కొండను చూచి సముద్రములో పడమని నీవు ఆజ్ఞాపించిన ఎడల చాలాసార్లు దుష్టుడా తొలగిపో, నాశన పర్వతమా నిన్ను బంధిస్తున్నాను అని అంటూ ఉన్నాం. కానీ ఆ నాశన పర్వతం తొలగిపోవడం లేదు. కారణమేంటి? మనసులో కలుగుతున్న సందేహమే. తన మనసులో సందేహింపక తాను చెప్పునది జరుగునని నమ్మిన ఎడల వాడు చెప్పునది జరుగును అని ప్రభు చెబుతూ ఉన్నాడు. ప్రియమిత్రమా, నీ మనసులో సందేహాలు పుట్టించేవాడు కూడా సైతానే. సైతాను పుట్టిస్తున్న సందేహాలు విస్మరించి విశ్వాసమనే డాలు పట్టుకుని దేవుడు నా ప్రార్థన వింటూ ఉన్నాడు, దుష్టునికి అపజయము, దేవుని బిడ్డనైన నాకు విజయము కలగజేస్తున్నాడు అనే స్థిరమైన నమ్మికతో ఏమాత్రమూ సందేహింపకుండా దేవుని యందు విశ్వాసముంచుడి అని ప్రభు చెప్పాడు గనక ఆయన మీద విశ్వాసముతో, ఆయన మాట మీద నమ్మికతో కొండను చూసి దానిని గద్దిందాం. అది వెళ్ళి సముద్రంలో పడిపోతుంది. నీకున్న ఆటంకాలు అభ్యంతరాలు తొలగిపోతాయి. నీ సేవలో ఇప్పటి వరకు నీవెదుర్కొన్న ఆటంకాలన్నీ ఈ దినమే వెళ్ళి సముద్రంలో పడిపోవునుగాక. నీ కుటుంబంలో నీవెదుర్కొంటున్న ప్రతి ఆటంకము, నీ పిల్లల వల్ల నీకు కలుగుతున్న ప్రతి అభ్యంతరము యేసుక్రీస్తు నామములో ఈ దినమే తొలగిపోవునుగాక. సమృద్ధి అయినటువంటి జీవము నీలో ప్రవహించి నీవు జీవజలముల ఊటగా మార్చబడి అనేకులకు ప్రయోజనకరంగా మారకుండా నిన్ను అభ్యంతరపరుస్తున్న ప్రతి నాశనపు కొండ యేసునామములో తొలగిపోవునుగాక అని విశ్వాసంతో చెప్పి విజయాన్ని సాధిందాం. దేవుడి ఈ దినాన ప్రతి ఆటంకాన్ని మన జీవితంలో తొలగించునుగాక. ఆమేన్.